Apple bear, mosambi. Hi friends, Tasty mani మారుతుంది అయితే. టుడే వచ్చేసి మోసంబి, మళ్ళీ గ్రేప్స్, మళ్ళీ వచ్చేసి వాటర్ మిలన్ అన్నీ వస్తాయి. వీడియో చూడండి. అందరైతే వీడియో చూసే ముందు చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఓకే, తీసుకోండి. ఈరోజు మోసంబి వచ్చేసి 27 వెహికల్స్ వచ్చాయి, 27 బండ్లు వచ్చినాయి. హాయ్ అన్న, గుడ్ మార్నింగ్.
అన్న గుడ్ మార్నింగ్, నమస్తే.
నమస్తే నమస్తే. ఇది గ్రేప్స్ అనేది ఓపెన్ చేయి.
గ్రేప్స్ అన్న.
ఎన్ని కేజీలు ఉంటాయి ఇలా?
ఇది 13 కిలోలు అన్న బాక్సు, 11 కిలోలు అంగూరు వస్తుంది.
11 కిలో. ఇది black?
Black grapes, Bengaluru.
Black grapes, Bengaluru. ఇది ఎక్కడ వస్తుంది?
బెంగళూరు అన్న, చిక్కబళ్ళాపూర్ నుంచి వచ్చింది.
బెంగళూరా? Okay okay. ఇది ఏం రేట్ అనేది?
ఈరోజు 550 ఉందన్న, ఫైనల్ 500 వస్తుంది market rate.
Market rate daily rate మారుతుంటాయా?
మారుతూ ఉంటుంది అన్న.
చూడండి, డైలీ రేట్ మారుతుంటాయి అంట. వచ్చేసి ఇది 550 ఉందంట, 500 వస్తుందంట. చూసుకోండి మాల్ ఎట్లుందో. 13 కేజీలు ఉంటుంది, 11 కేజీలు నెట్ వెయిట్ వస్తుంది. అందరైతే నన్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అన్న.
అన్న నమస్తే అన్న, గుడ్ మార్నింగ్.
నమస్తే నమస్తే, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అన్న.
ఎట్లా అన్న గ్రేప్స్ ఇవి?
ఇది మహారాష్ట్ర నుంచి వచ్చిందన్న, వైట్ గ్రేప్స్ సీడ్లెస్, 850 ఫైనల్ అన్న. అది
ఫైనల్ 850. ఎన్ని కేజీలు ఉంటాయన్న బాక్స్లా?
ఇది బాక్స్ వచ్చేసి 9 కిలోలు.
9 కేజీలు.
అంగూరు వచ్చేసి నెట్ 8 కిలోలు వస్తుంది మనకి.
8 కేజీలు. ఇది సీడ్లా సీడ్లెస్సా?
ఇది seedless.
Seedless. Okay, thank you. చూడండి కమల ఎట్లుందో, కమల అయితే బాగుంది. ఇది ఏమి రేటు ఉందండి కమల?
1000 రూపాయల నుంచి 1500 పోతుంది.
1000 రూపాయల నుంచి 1500 పోతుంది కమల. ఎన్ని కేజీలు ఉంటుంది బాక్స్ ఇది?
20 కేజెస్, 20 కేజీలు.
20 కేజీలు ఉంటుంది. ఈ మాల ఎక్కడ వస్తుంది అనేది?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర. ఇది నాగపూర్ కమల వస్తలేదా మార్కెట్లకి?
వస్తలే అన్న, నాందేడ్.
నాందేడు. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసి 1000 రూపాయల నుంచి 1500 పోతుందంట వచ్చేసి కమల వచ్చేసి. ఇది మహారాష్ట్రకి వెళ్ళి నుంచి రావడం జరుగుతుంది మాల అయితే. చూడండి, మంచిగా క్వాలిటీని బట్టి రేటు పోతుంది వచ్చేసి. చూసుకోండి ఎట్లుందో కమల. తిని చూద్దాం మనం అయితే.
అట్లా.
తీస్తుంది బాబాయ్ అయితే. చూడండి చూడండి బాబాయ్ తీశారు. పుల్లగా ఉందా తీయగా ఉందా చెప్పు. నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను. తీస్తుండు.
తిని గోళీ వేసుకుని వస్తుంది, బీపీ గోళీగా. అక్కడ చూడ.
తీయ తీయగా ఉంది.
ఏముందా? వాటర్ మిలన్ సెక్షన్ ఇది. వైట్ వాటర్ మిలన్ అన్న?
అవునా.
ఎట్లా పోతుంది రేట్ ఇది?
ఇది 5 రూపాయల నుంచి వెళ్ళి 10, 15 వరకు అవుతుంది అన్న.
పోతుందా? 5 రూపాయల నుంచి 15, 20 దాకా పోతుంది.
పోతుంది అన్న. టాప్ మాల్ బట్టి ఉంటుంది అన్న, మాల్ని బట్టి.
ఇది మాలు బట్టి ఉంటుంది రేటు. ఇది ఎట్లా అనేది, ఇది ఎన్ని కేజీలు ఉంటుంది కాయ వచ్చేసి ఒకటి?
ఇది 15 నుంచి 16 వరకు ఉంటుంది అన్న.
16 కేజీలు దాకా ఒక కాయ వచ్చేసి.
10.
16 కేజీలు దాకా ఉంటుంది ఒకటి వచ్చేసి కాయ.
బాటసింగారం ఫ్రూట్ మార్కెట్,
బాటసింగారం ఫ్రూట్ మార్కెట్.
పట్టి వాళ్ళ కర్బూజ్.
చూడండి, బండ్లు ఎక్కిండు తమ్ముడు అయితే. చూడండి, బండిలో ఒకటి వచ్చేసి కాయలు పెద్ద పెద్దగా ఉన్నాయి. ఒక కాయ చిన్న కాయలు ఉన్న పెద్ద కాయలు ఒకటి వచ్చేసి 15, 10 కేజీలు వస్తుంది. చూడండి, మార్కెట్లో టుడే వచ్చేసి 27 వెహికల్స్ వచ్చినాయి. 27, 27. చూడండి, చూడండి, అంతే గ్రీన్ ఉంది చూడండి బత్తాయి అయితే. అంటే 10 రూపాయల నుంచి 27, 28 రూపాయలు అమ్ముతుంది కేజీ అయితే. అంటే టన్ను వచ్చేసి 20 రూపాయల నుంచి 10 రూపాయల నుంచి 10,000 నుంచి 20,000 అమ్ముతుంది. 20,000, 28,000 అంటే 30 దాకా ఉంది, 30 దాకా. మాలను బట్టి క్వాలిటీని బట్టి రేటు. ఇప్పుడు శివరాత్రి వస్తుంది కాబట్టి శివరాత్రికి రేటు బాగా అమ్ముతుంది. చూడండి, అంటే క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. చూడండి, కేజీకి ఇవి 5, 6 వస్తాయి. చూడండి, యాపిల్ బేర్ వచ్చేసి 300 నుంచి 600, 550, 10 కేజీలు ఉంటుంది బాక్స్ అయితే. ఈ మాల్ అనేది మహారాష్ట్రకి వెళ్ళి రావడం జరుగుతుంది. చూడండి, మాల్ బాగుంటుంది, షైనింగ్ అట. చూడండి ఎంత షైనింగ్ ఉందో చూడండి. అదే బీట్ అంతా పోతుంది, 300 నుంచి 600, 550, 600 పోతుంది బీట్ యాక్షన్ అయితే వచ్చేసి రేట్ అయితే. చూడండి, మాల్ ఇంకొంది, బాగుంటుంది క్వాలిటీ. చూడండి, బనానా అయితే ఇది కర్పూరం అంటారు, నంద్యాలలో నాందేడ్ అంటారు. ఇది 30 రూపాయలు కేజీ ఉంది. చూడండి, లాస్ట్ 28, 29 వస్తుంది. ఎందుకంటే ఆయన బిజీగా ఉన్నాడు, మాట్లాడడానికి చేయడు. చూడండి, అడుగుదాం ఒకసారి తప్ప దగ్గర పోయి. చూడండి, ఇక్కడ కాంటా చేస్తుండు, కాంటా అవుతుంది. ఎంతన్నా కేజీ?
30 రూపాయలు.
30 రూపాయలు. 30 రూపాయలు అంటే కేజీ. కాంటా పెట్టిస్తాడు అందరు ఎవరికైనా సరే. ఇది ఎర్లీ మార్నింగ్.
24.5, 24.5,
2450 रुपये, 2450 रुपये, 2450 रुपये, 10 10 10 रुपये, 10, 10.5, 11, 11, 11.5, 12, 12, 12, 12.5, 12.5, 13, 13, 13, 13, 13, ऐसा भी 13, 13, 13, 13, 13, 13 रुपये उतनी गाड़ी देना मेरे को। 13 रुपये, 13, 13, 13 रुपये, 17.5, 17.5, थोड़ा इस्माल है भैया। 17.5 रुपये, 17.5 रुपये। तुम लोगों का ऊपर का नहीं दिखाता आवाज, दला लेता यहाँ डालने को हूँ हाँ करता तू। 17.5, 18 रुपये, 18 रुपये, 18 रुपये, 18 रुपये, 18 रुपये, 18 रुपये, जरा 18 रुपये, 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 चलो रुपये, 16 रुपये, 16.5 रुपये, दो जगह, तीन जगह, 16.5, 17 रुपये, 17 रुपये, 17 रुपये, 17 रुपये, छोटे से चलो।
चलो मेरा
वाले बोले जी क्या पुकारना भाई? 12 रुपये, 12 रुपये, 13 रुपये, 13 रुपये, 13.5 रुपये, 14 रुपये, 14 रुपये, 14.5 रुपये, 15 रुपये, नहीं नहीं, हाँ? 15, 15.5 रुपये, 15, दो जगह, तीन जगह, 15.5, 16, 16 रुपये, 16.5, 17, 17 रुपये, 17, 17.5, 17.5 रुपये, 17.5, 17.5, 17.5 रुपये, 17.5 रुपये, 13 रुपये, 13 रुपये, 13 रुपये, 13 रुपये, 13.5 रुपये, 14 रुपये, 14.5 रुपये, 14.5, 15 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 15.5 రూపాయలు, 15.5 రూపాయలు, 15.5 రూపాయలు, 15.5 రూపాయలు, 15.5 రూపాయలు, 15.5 రూపాయలు, 15.5, 16. ఏ మొత్తం లా ఉంటే కూడా నాకు అడగొద్దు, పైలే చెప్పి అమ్ముతున్నాను. 15.5 రూపాయలు, 15.5 రూపాయలు, 15.5 రూపాయలు, 15.5 రూపాయలు, 16 రూపాయలు, 16 రూపాయలు, 16 రూపాయలు, 16 రూపాయలు, 16.5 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 రూపాయలు, 17 రూపాయలు, 17, 17 రూపాయలు, 17 రూపాయలు. क्या हुआ जी? ऐसा सोचा क्या है कि क्या समझ में नहीं आ रहा। माल अच्छा है जी, तुम्हारा छापन लगा के आया तो अच्छा हो जाता। ऊपर छापन डालना तुम्हारा काली जब चौक देना। 17 रुपये हाँ, देख लेना। 16.5, ए 16.5 रुपये है नहीं है। 16.5 तीन जगह, चार जगह।
17.5 రూపాయలు, 17.5 రూపాయలు, 17.5 రూపాయలు, 17.5 రూపాయలు, 17.5 రూపాయలు, 17.5 రూపాయలు, 17.5. ఏమైంది జగన్ అమ్మా మాలు? 17.5 రూపాయలు, 17.5 రూపాయలు, 17.5 రూపాయలు, 17.5 రూపాయలు, 17.5 రూపాయలు.
ఇది అమ్మకపోతే బెల్లమే.
ఏ మాల్ తీసుకుంటావా?
ఏ ఇది అమ్మకపోతే సమ్మక్క సారక్క బెల్లమే.
17.5 రూపాయలు, 17.5. ఉన్నాయి ఉన్నాయి, మచ్చలు ఉన్నాయి మాల్.
అన్నీ ఉన్నాయి.
Medium madam.
మీ మాల్ అమ్మకుంటే ఇక సమ్మక్క సారక్క పోయి ఆడ బెల్లం తినాలి. అరే జగన్ కొట్టకు, మళ్ళీ కాంగ్రెస్ మారిపోయింది,
17.5 రూపాయలు.
ఆంధ్ర ఖరాబ్ అయిపోయిందన్నా కొట్టకు.
అరే ఉంటుంది భయ్, చీటా ఉంటుంది మాల్ అమ్మాల. 18 రూపాయలు, 18 రూపాయలు, 18 రూపాయలు, 18 రూపాయలు, 18 రూపాయలు.
వారే వా, వారే వా, వారే వా, క్యా హిమ్మత్ కరా జీ, క్యా హిమ్మత్ కరా ఏ.